హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను 1 కిలో మొయ్య చేపలు తీసుకొచ్చుకున్నాను. వీటిని మార్కెట్లోనే శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేయించుకొచ్చుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మజ్జిగ, కళ్ళుప్పు, నిమ్మకాయ వేసి 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు వేసి ముక్కలకంతా ఇదంతా పట్టేలాగా ఉప్పు, కారము, పసుపు పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి.
ఆపేసి.
తర్వాత మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క చిన్న ముక్క, 4 లవంగాలు అన్నీ లైట్గా వేడి చేసుకొని మిక్సీలో పట్టుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. లేదు సన్నగా ముక్కలు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చేపల కూర కోసం వెడల్పుగా ఉండి మందంగా ఉండే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె బాగా వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక చిటికెడు మెంతులు వేసి వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసి పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత అప్పటికెప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుతూ వేయించాలి. వేగిన తర్వాత ఒక పెద్ద టమోటా సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. లేదు మిక్సీ పట్టుకొని అయినా ఆ గ్రేవీ అయినా వేసుకోవచ్చు. టమోటా త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి టమోటా మెత్తగా మగ్గనివ్వాలి. టమోటా ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని ముందుగా వేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అంతా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 200 ml water పోసుకొని వాటర్ బాగా తెల్లిన తర్వాత అరగంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చేప ముక్కని రెండో వైపుకు తిప్పుకొని నిదానంగా విరగకుండా రెండో వైపుకు తిప్పుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఇలా చూస్తే ఆయిల్ పైకి వచ్చి తెలుస్తుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని అంతా ఒకసారి గంటె పెట్టకుండా చేత్తోనే కలిసేలాగా తిప్పుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇదిగో ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా కొంచెం అన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చేపల కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.